అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మా అమ్మాయి చేసిన cheese pastha మీకు రుచి చూపిస్తానండి. ముందుగా క్యాప్సికము, తర్వాత క్యారెట్ సన్నగా తరుక్కోవాలండి. తరుక్కుని కొద్దిగా నూనెలో చక్కగా అవి వేయించేసుకుని అందులోనే స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలండి. తర్వాత బాండీలో కొంచెం బటర్ వేసి అందులో కొద్దిగా గోధుమ పిండి వేసి పాస్తా మిక్స్ ఉంటుందండి, అది కూడా వేసేసి బాగా కలపాలండి. కలిపేసి ఒక గ్లాసు పాలు పోసేసేయాలండి. ఒక గ్లాసు పాలు పోసేసి బాగా ఈ ముక్కలన్నీ వేయించిన ముక్కలు కూడా అందులో వేసేసి బాగా పైకి కిందకి కలుపుకోవాలండి. చూసారా, అట్లా పైకి కిందకి బాగా కలుపుకోవాలి. కలిపాక చీజు తురిమి పెట్టుకోవాలండి. ఆ చీజు తురిమింది కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేయాలండి. బాగా కలిసేటట్టుగా పైకి కిందకి కలిపేసి అందులో పక్కనే ఉడికించి పెట్టుకున్న పాస్తాని కూడా అందులో వేసేయాలండి. వేసేసి ఒక 10 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక తింటే ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే చేసేసుకోండి. మీ వారికి, మీ పిల్లలకి అందరికీ రుచి చూపించేసేయండి. మరి మీకు ఇంకో సీక్రెట్ చెప్పనా? అంతా అయిపోయాక నూడిల్స్లో వేసే మసాలా ఉంటుంది కదండి, అది గనక జల్లి పైకి కిందకి కలిపి సర్వ్ చేస్తే ఉంటుంది బ్రహ్మాండం అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.